గుడ్ మార్నింగ్, నేను రవిశంకర్ బిర్లా. సమకాలీన జాతీయ, అంతర్జాతీయ అంశాలపై సమగ్ర విశ్లేషణ అందించే నమస్తే నాగేశ్వర్ కార్యక్రమానికి స్వాగతం. ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు మనతో జాయిన్ అయ్యారు. నమస్తే నాగేశ్వర్ గారు. న్యూయార్క్ నగర మేయర్ ఎన్నికల్లో Indian origin Muslim and Democratic అభ్యర్థి ఆ, Zohran మమ్దానీ గెలిచారు సార్. సార్, ఒక న్యూయార్క్ అనేది ఒక నగరం, ఒక నగర మేయర్ ఎన్నిక ఎంత ప్రతిష్టాత్మకం ఎందుకు అయింది సార్? ఎందుకు ఇంత చర్చనీయాంశం అవుతోంది? ఈ ఎన్నిక ప్రత్యేకత ఏంటి సార్?
దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి, ఇది న్యూయార్క్ నగరం. న్యూయార్క్ నగరము, New York City is not like any other city. New York City G D P చూస్తే అన్- దాదాపు బహుశా వంద దేశాల జీడిపి కన్నా ఎక్కువ అనుకుంటాను. సో న్యూయార్క్ అనేది ఒక మహానగరమే కాదు, it it's one of the richest cities of the world. ఒక రకంగా the richest city అని చెప్పినా ఆశ్చర్యపడాల్సింది లేదు. అండ్ రెండవది, పెద్ద ఎత్తున ఇప్పుడు Board of Elections New York City వారి గణాంకాల ప్రకారం ఇరవై లక్షల మంది ఓటు వేశారు. నైన్టీన్ సిక్స్టీ నైన్ తర్వాత ఇంత భారీ స్థాయిలో ఓటింగ్ జరగడం ఇదే మొదటిసారి. అంటే లాస్ట్ ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్లో ఇంతటి స్థాయిలో ఓటర్ పార్టిసిపేషన్ లేదు. మూడవది, ప్రెసిడెంట్ ట్రంప్ వాస్తవంగా అమెరికా లాంటి దేశానికి అధ్యక్షుడు, యాభై రాష్ట్రాలతో కూడిన దేశం, అనేక మహానగరాలు ఉన్నాయి, ప్రపంచానికే నాయకుడు. కానీ ఒక నగర మేయర్ ఎన్నిక పైన కేంద్రీకరించి మీకు Zohran మమ్దానీని ఓడించండి అని పిలుపునివ్వడమే కాకుండా తమ సొంత పార్టీ అయిన రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిని కాదని Zohran మమ్దానీతో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిత్వం కొరకు, క్యాండిడేచర్ కొరకు పోటీ పడి జూన్లో ప్రైమరీస్లో ఓడిపోయిన మాజీ గవర్నర్, సెక్స్ స్కామ్లో నిందితుడుగైనాక నాలుగు నెలల క్రితం, నా ఫోర్ ఇయర్స్ క్రితం రిజైన్ చేసిన ఆండ్రూ కోమోకు Donald Trump and Elon Musk support చేశారు. సో ఒక దేశ ప్రెసిడెంట్ కూడా రంగంలో దిగి, ఒకవేళ మీరు Zohran మమ్దానీని ఓడించకపోతే నేను న్యూయార్క్ నగరాన్ని కైవశం చేసుకుంటాను అని కూడా హెచ్చరించాడు. న్యూయార్క్ నగరాన్ని నేను వశం చేసుకుంటాను, ఫెడరల్ దా ప్రభుత్వం కిందికి తీసుకొస్తాను అని అంత భయంకరంగా హెచ్చరించాడు. అమెరికా రాజ్యాంగం అందుకు అంగీకరించదు. నాలుగవది, డెమోక్రటిక్ పార్టీ, ఆయన సొంత పార్టీలో కూడా చాలామంది అనుమానాలు, శశబిషలు వ్యక్తం చేశారు. కారణం, Zohran మమ్దానీ ప్రజెంట్ చేసిన రాడికల్ ఎకనామిక్ ఎజెండాను వాళ్ళు డెమోక్రటిక్ పార్టీలో ఉన్న సెంట్రిస్టులకు, మితవాదులకు మింగుడు పడలే. అదే సమయంలో Zohran మమ్దానీకి వస్తున్న పాపులారిటీని డెమోక్రటిక్ పార్టీ కాదనలేకపోయింది. కానీ ఆయన ఆయన రాడికల్ ఎకనామిక్ పాలసీస్ను అంగీకరించలేకపోయింది. ఐదవది, బహుశా ఏ అభ్యర్థి కూడా చూడని స్థాయిలో తీవ్రమైన వ్యక్తిగత దాడికి గురయ్యాడు. ఆఖరికి ఆయన సిటిజనే కాదని, ఆయన పౌరుడు పౌరసత్వాన్ని ప్రశ్నించారు. ఆయన అభ్యర్థిత్వానికి అసలు ఆయనకు అర్హతే లేదు అని వాదించారు. డొనాల్డ్ ట్రంప్ అయితే ఏకంగా మమ్దాని ఒక కమ్యూనిస్ట్ అన్నారు. ఆయనతో పోటీ చేస్తున్న ఆండ్రూ కోమో అయితే దేవుడు క్షమించుగాక, మరో నైన్ బై లెవెన్ జరగకూడదు అన్నాడు. అంటే ఆయనను ఒక ఇస్లామిక్ తీవ్రవాదిగా, ఇస్లామిక్ తీవ్రవాద శక్తులకు అనుకూలంగా ఉన్నారు. ఆయన స్పూన్స్ ఇవన్నీ లేకుండా చేయితో తింటే తినడం కూడా రాని అనాగరికుడు అని చెప్పి అవమానించారు. సో ఎన్ని రకాల భయంకరమైన దాడి చేయాలో అంత దాడి చేశారు. అయినా న్యూయార్క్ ప్రజలు ఆయన గెలిపిస్తున్నారు. ఇంకా ఫైనల్ రిజల్ట్స్ రాలేదు నేను మాట్లాడే సమయానికి. ఇప్పటి వరకు ట్రెండ్సే చెప్తున్నటువంటి ఫలితాలు ఇవి. రిపబ్లికన్ పార్టీ క్యాండిడేట్ థర్డ్ పొజిషన్లో ఉన్నారు. న్యూయార్క్ నగరం it's a democratic city. So అందువల్ల సాధారణంగా డెమోక్రట్ల అభ్యర్థిత్వం వస్తే గెలిచే అవకాశమే ఉంటుంది. ఇక ఆరవది, అమెరికన్ ఎలీట్ మొత్తం, అమెరికాలో ఉన్న బడా కార్పొరేట్ శక్తులు, డొనాల్డ్ ట్రంపే కాదు, ఎలాన్ మస్క్ కూడా Zohran మమ్దానీని ఓడించమని పిలిపించాడు. American big corporate media, corporate శక్తులు మొత్తం మమ్దానీని వ్యతిరేకించారు. ఆయన ఎకనామిక్ పాలసీ అమెరికా ఆర్థిక వ్యవస్థను, న్యూయార్క్ నాశనం చేస్తాయి అని విమర్శల నుంచి మొదలుకొని అసలు ఇది అమలు చేయడం కూడా సాధ్యం కాదు అనే స్థాయికి అటాక్ చేశారు. ఆయన ఎకనామిక్ పాలసీ ఏంటి? నేను న్యూయార్క్ నగరంలో ఫ్రీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ పెడతాను అని పిలిపించాడు. ఎందుకంటే కార్ల, విలాసవంతమైన కార్లలో న్యూయార్క్ నగరం రద్దీని తట్టుకోలేకపోతుంది, సామాన్యుడు భరించలేకపోతున్నాడు అని. అలాగే యూనివర్సల్ చైల్డ్ కేర్ అన్నాడు. అంటే పిల్లల సంరక్షణ ఉచితంగా అందిస్తాను అని. న్యూయార్క్లో ఎఫోర్డబిలిటీ క్రైసిస్ అంటారు. న్యూయార్క్ లాంటి నగరము, శాన్ ఫ్రాన్సిస్కో లాంటి మహానగరాలు చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తుంది. పెద్ద పెద్ద, ఇప్పుడు మన తెలుగు వారు మిలియన్, ఇప్పుడు కాలిఫోర్నియా అయితే టూ మిలియన్ డాలర్స్ అంటే ఇరవై లక్షల డాలర్లు, పది లక్షల డాలర్ల విలువైనటువంటి ఇళ్లలో వారు జీవిస్తూ ఉంటారు. కానీ అదే సమయంలో శాన్ ఫ్రాన్సిస్కో నగరంలో రోడ్ల పైన హోమ్లెస్నెస్ కనబడుతుంది మనకు. న్యూయార్క్ నగరంలో కూడా సబ్వేలలో, మెట్రోలలో పండుకునే మనుషులు కనబడతారు, హోమ్లెస్నెస్ కనబడుతుంది, ఫుడ్ కూపన్ల మీద బతికే వాళ్ళు ఉంటారు. సో అందువల్ల న్యూయార్క్ లాంటి సిటీ అఫోర్డబిలిటీ క్రైసిస్. ఇలా శాన్ ఫ్రాన్సిస్కో లాంటి నగరం కానీ న్యూయార్క్ నగరంలో కానీ it is simply not possible to own a house. So మీరు కాలిఫోర్నియా నచ్చిన వాళ్ళు కూడా ఒక మొదటి ఐదేళ్ల వరకు, పదేళ్ల వరకు కాలిఫోర్నియాలో ఇల్లు కొనాలి కష్టం కనుక కాలిఫోర్నియాకు పోకుండా ఇతర నగరాలకు వెళ్తూ ఉంటారు. అంత అన్అఫోర్డబుల్గా ఈ మహానగరాలు మారిపోయాయి. Zohran మమ్దాని దాన్ని ఒక ఎలక్టోరల్ ఇష్యూగా తీసుకున్నాడు, ఎఫోర్డబిలిటీ క్రైసిస్ అని. సో అందువల్ల రెంట్ను ఫ్రీజ్ చేస్తాను, ఇక న్యూయార్క్ నగరంలో అద్దె పైన నేను మారటోరియం విధిస్తా అన్నాడు, ఇక అది పెరగకూడదు అని. అది రెసిడెన్షియల్ కావచ్చు, అలాగే చిన్న చిన్న వ్యాపారాలు, వాణిజ్యాలకు కావచ్చు. సహజంగానే ఇంటి ఓనర్లు వ్యతిరేకిస్తారు, ఇంట్లో అద్దె ఉండేవాళ్ళు దీన్ని ఆహ్వానిస్తారు. సో రెంట్ ఫ్రీజ్ అమలు చేస్తానని పిలిపించాడు. అమెరికాలో ఇది చాలా కీలకమైన విషయం, ఎందుకంటే చాలా మందికి అమెరికా ప్రాస్పరిటీ మాత్రమే తెలుసు. అమెరికాలో పర్యటిస్తున్నప్పుడు మన వాళ్ళలో తిరుగుతాం కనుక ఇండియన్ కమ్యూనిటీ, తెలుగు కమ్యూనిటీ, మన వాళ్ళు బెటర్ అప్పర్ క్లాస్ కిందకి వస్తారు అమెరికాలో. We are not middle class in America. అందరు కాకపోయినా అమెరికాలో సిటిజన్స్గా ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా అమెరికాలో మన వాళ్ళు అప్పర్ క్లాస్. అంటే Asian Americans are better paid than even white Americans. కానీ ఎవరేజ్ అమెరికాలో లేదు. ఇప్పుడు నేను I'm quoting America census data and Bureau of Economics and Statistics వాళ్ళ డేటా ప్రకారము టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మధ్య కాలంలో, అంటే గత ఇరవై ఐదేళ్లలో మీడియన్ ఇన్కమ్ అమెరికాలో సగటు ఆదాయం సెవెన్ పర్సెంట్ పెరిగింది. Can imagine average income అంటే మరి చాలామందికి బ్రహ్మాండంగా ఆదాయాలు వచ్చాయి కదా, మన వాళ్ళే సెవెంటీ కేతో IT జాబ్లో చేరితే ఇప్పుడు two hundred K two fifty K సంపాదిస్తున్నారు కదా అని మనం అనుకోవచ్చు. కానీ I'm talking about average income. Average income మీకు సెవెన్ పర్సెంట్ పెరిగితే ఇరవై ఐదేళ్ళలో కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ ధరలు సిక్స్టీ పర్సెంట్ పెరిగాయి, అరవై శాతం. అంటే ఏ రకంగా అన్లివబుల్గా అమెరికా, అందులోనూ మహానగరాలు అన్లివబుల్గా మారాయన దానికి ఇది ఒక ఉదాహరణ. అలాగే మీకు forty percent of American children are born on medical aid. అంటే ప్రభుత్వము అంటే కంప్లీట్గా అమెరికాలో కార్పొరేట్ వైద్యము, అసలు అమెరికాలో ఇన్సూరెన్స్ లేకపోతే బతకలేము కూడా, హెల్త్ ఇన్సూరెన్స్ లేకపోతే.
అలాంటిది forty percent of American children are born on medical aid. Medical aid ఎవరు వాడతారు? పేదలే కదా వాడేది. అంటే ఒక సగం మంది అమెరికా పిల్లలు ఫంక్షనల్ పావర్టీలో పుడుతున్నారు. ఇది the other side of America. అమెరికాలో మీకు పెద్ద స్టార్టప్లు, యూనికాన్లు, బిగ్ టెక్లు, బిగ్ కంపెనీలు, గూగుళ్ళు, మైక్రోసాఫ్ట్లు, ఇలాన్ మస్క్లే కనబడతారు, టెస్లాలు లాంటి కార్లే కనబడతాయి. కానీ అదే సమయంలో the other side of America ఉంది. Zohran Mamdani the other side of America trigger చేశాడు. ఆయన ఎకనామిక్ ఐడియాస్ అన్నీ కరెక్ట్ అని నేను అనడం లేదు, ఆయన సోషల్ పొలిటికల్ థింకింగ్ మొత్తాన్ని నేనేం ఎండార్స్ చేయడం లేదు. కానీ అమెరికన్ వర్కింగ్ క్లాస్ పడుతున్న బాధల్ని రిఫ్లెక్ట్ చేశాడు. ఒక రకంగా ట్రంప్ కూడా అమెరికన్ వర్కింగ్ క్లాస్ బాధల్ని సొంతం చేసుకున్నాడు. ఆయన రైట్ వింగ్ పాలిటిక్స్కు అది ఒక ఆజ్యం పోసింది. అందువల్ల దాని ఆధారంగా ఆయన ప్రో కార్పొరేట్ పాలసీస్ అనుసరిస్తే, Zohran మమ్దాని లెఫ్ట్ ఇంటర్ప్రిటేషన్ ఇచ్చి దానికి దానికి యాంటీ కార్పొరేట్ పాలసీస్ను అంటారు. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఏమో కార్పొరేట్లకు ట్యాక్స్ కట్స్ తన విధానం అని ప్రకటిస్తే, Zohran మమ్దానేమో మీరు ఈ ఎక్స్పెండిచర్ ఎలా మీట్ చేస్తావు, మీరు యూనివర్సల్ చైల్డ్ కేర్ అంటున్నావు, మీరు ఫ్రీ బస్ అంటున్నావు అంటే ఆయన ఒకటే చెప్పాడు, one percent of New York's rich, one or two percent New York elite వాళ్ళని ట్యాక్స్ చేస్తే ఫండింగ్ వస్తుంది అన్నాడు. దాంతో అమెరికన్ రిచ్, అమెరికన్ ఎలీట్ మొత్తం Zohran మమ్దాని పైన విరుచుకుపడ్డారు ఆయన ఓడించడానికి. అమెరికాలో మనందరికీ తెలుసు బిగ్ బిజినెస్ ఫండింగ్తో ఎలక్షన్ జరుగుతాయి. ఇప్పుడు ఆయనతో పోటీ చేసిన ఆండ్రూ కోమో హిమ్సెల్ఫ్ ఏ బిలియనే, కానీ ఒక సాధారణ మిడిల్ క్లాసు, అందులో అమెరికాలో మనకు తెలుసు, సారీ అమెరికాలో మనకు తెలుసు ఈ జెనోఫోబియా అంటారు, అంటే ఫారినర్స్ అంటే వ్యతిరేకం, యాంటీ ఇమిగ్రేషన్ స్టాండ్. అలాగే న్యూయార్క్ నగరంలో జ్యూస్ కూడా గణనీయంగా ఇన్ఫ్లుయెన్షియల్ పాత్ర పోషిస్తారు. మీకు న్యూయార్క్ నగరంలో జ్యూస్ ఒక కీలకమైన పాత్ర పోషిస్తున్న సమయంలో కూడా ఆయన తీసుకున్న స్టాండ్ ఏంటి అంటే, బెంజమిన్ నెతన్యాహు ఇది వార్ క్రిమినల్, ఆయన కనుక న్యూయార్క్ నగరానికి వస్తే అరెస్ట్ చేస్తానని ప్రకటించాడు అంత ధైర్యంగా. సో దాంతో పాటు ఆయన ముస్లిం ఐడెంటిటీ పైన అటాక్ చేశారు. ఆయన ఎక్కడ వెనకాడలేదు. ఎస్ I'm Muslim ఏమంటారు అన్నాడు. వాస్తవంగా ఆయన మదర్ హిందూ, మన పాపులర్ ఫిల్మ్ మేకర్ అండ్ కూతురు కొడుకు, అలాగే ఫాదర్ ఉగాండన్. అందువల్ల ఒక ఆఫ్రో అమెరికన్ ఆరిజిన్, ఒక ఇండియన్ అమెరికన్ ఆరిజిన్, ఒక ముస్లిం ఐడెంటిటీ, ఒక ఇమ్మిగ్రెంట్ల ఇమ్మిగ్రేషన్ సపోర్ట్ చేసిన వ్యక్తి ట్రంప్ ఇంతటి విద్వేషాన్ని రెచ్చగొడుతున్న సమయంలో న్యూయార్క్ లాంటి సిటీకి మేయర్ కావడం అనేది ప్రపంచానికి కూడా ఒక పెద్ద సంకేతం. అంటే it is completely the antithesis of what is happening in America. ఇలా అమెరికాలో మనం చూస్తున్న విద్వేషము, Trump policies, anti immigration rhetoric ఇవన్నీ చూస్తున్న సమయంలో he represented the other side of America. So the America డ్రీమ్కు ఉన్న అదర్ యాంగిల్ చూపెట్టాడు. ఇది యాంటీ థీసిస్ ఆఫ్ ట్రంప్ పాలిటిక్స్గా చూపెట్టాడు కనుక ఒక న్యూయార్క్ నగర మేయర్గా జరిగిన ఎన్నికైనప్పటికీ కూడా ఇది ఒక ట్రంప్కు ఒక ఐడియాలజికల్ ఛాలెంజ్ను, డెమోక్రటిక్ పార్టీలో కూడా ఐడియాలజికల్ ఛాలెంజ్ వేశాడు. వాస్తవంగా ట్రంప్కే కాదు, విత్ ఇన్ డెమోక్రటిక్ పార్టీ కూడా ఒక ఐడియాలజికల్ ఛాలెంజ్. ఎందుకంటే డెమోక్రట్లు గందరగోళంలో ఉన్నారు. మీకు లేటెస్ట్గా వాషింగ్టన్ పోస్ట్ ఏబీసీ సర్వే ఏం చెప్తుందంటే seventy percent of Democrat voters Democratic Party వాస్తవ పరిస్థితులు అర్థం చేసుకోలేకపోతుంది, out of touch with grass roots reality అని అభిప్రాయం వ్యక్తం చేశారు. అలాగే వాషింగ్టన్ పోస్ట్ ఏబీసీ సర్వే ప్రకారం సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ రిపబ్లికన్స్ కూడా, రిపబ్లికన్ పార్టీ ఇంక్లూడింగ్ ట్రంప్ కూడా గ్రాస్ రూట్స్ రియాలిటీ అర్థం కావడం లేదు, క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులు అర్థం కావడం లేదని భావించారు. అంటే డెమోక్రట్లకు రిపబ్లికన్లకు తేడా లేదు, ఒకే తాను ముక్కలు అని ఓటర్లలో పెరుగుతున్న సమయం. కొన్ని ఏళ్ల క్రితమే Economist, world's most popular magazine Economist పేర్కొ ఇచ్చిన స్టడీలో అమెరికాతో సహా వెస్ట్రన్ డెమోక్రసీస్లో ఈ రెండు రాజకీయ పార్టీలలో చాయిస్ ప్రజలకు స్పష్టంగా ఉండడం లేదు, ఒకే రకమైన విధానాలు అనుసరిస్తున్నారు అని చెప్పి వ్యక్త అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. అందువల్ల రిప డెమోక్రట్లకు గందరగోళం, ట్రంప్ను ఎలా ఎదుర్కోవాలి అనేది అర్థం కాక. ఇప్పుడు ఉదాహరణకు మీకు అమెరికాలో మనకు తెలియదు, పేరుకు సెక్యులర్ కంట్రీ కానీ రిలీజన్ మన దేశంలో లాగా ఒక బలమైన ఫోర్స్ పనిచేస్తుంది. అందుకే ఇండియాలో కూడా సెక్యులర్ పొలిటీషియన్స్ బీజేపీ అటాక్ తట్టుకోలేక తాము హిందువులమని ఒకటి పదిసార్లు బహిరంగంగా చెప్పుకుంటారు. రాహుల్ గాంధీ నేను ఉపనయనం చేయించుకున్న బ్రాహ్మణుణ్ణి అని చెప్పుకోవాల్సి వచ్చింది చూడండి, తన గోత్రం కూడా చెప్పుకోవాల్సి వచ్చింది రాహుల్ గాంధీ. అరవింద్ కేజ్రీవాల్ తాను హనుమంతుని భక్తుణ్ణి అని ప్రకటించుకోవాల్సి వచ్చింది. అఖిలేష్ యాదవ్ తాను విష్ణుమూర్తి ఆలయాన్ని కడతానని ప్రారంభించాల్సి వచ్చింది. అందువల్ల పొలిటీషియన్స్ ఈ ఈ రకమైన దాడి జరుగుతున్నప్పుడు ఉంటారు. ఇప్పుడు అమెరికాలో కూడా బరాక్ ఒబామా, ఆయన his father is a Muslim, Barack Hussein Obama. కానీ తాను క్రిస్టియన్ అని ప్రకటించుకోవడమే కాదు, అభ్యర్థిగా ఉన్నప్పుడు కానీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కానీ తన క్రిస్టియన్ ఐడెంటిటీని చెప్పుకోవాల్సి వచ్చింది. అలాగే కమలా హారిస్, నిక్కీ హాలీ, బాబీ జిందాల్, వీళ్ళందరూ కూడా తమ క్రిస్టియన్ ఐడెంటిటీని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి వచ్చింది. ఇటీవల మనం జేడీ వ్యాన్స్ వ్యాఖ్యలు చూసాం. తన సతీమణి ఉషా వ్యాన్స్ హిందూ, కానీ ఎన్నడో ఒకరోజు ఆమె నా లాగానే క్రిస్టియానిటీని పాటిస్తుంది అని. ఎందుకంటే అమెరికాలో ఆ రిలీజియాసిటీ కూడా పెరుగుతుంది. మన దేశంలో బీజేపీ వచ్చాక ఎలాగైతే పెరిగిందో, అమెరికాలో ట్రంప్ అధికారంలోకి వచ్చాక చార్లీ కర్క్ ఫినామినా లాగా క్రిస్టియానిటీ ఒక రకంగా అమెరికన్ సమాజాన్ని ఊపేస్తుంది. ఆ సమయంలో తాను ఎస్ తాను ముస్లింను, కానీ దాని తనను ఎందుకు ఎన్నుకోకూడదు అని ఆ న్యూయార్క్లో ఉన్న multi racial multi cultural contest city అది. నేను ఇలా ఒక మీడియాలో చదివాను, ఆ subject verification, sixty percent of New York voters either immigrants or immigration parental origin ఉన్నవాళ్ళు. అంతే, అలాంటి సిటీలో ధైర్యంగా చెప్పుకోగలిగాడు. మీకు ఇప్పుడు జ్యూస్ నెతన్యాహును అరెస్ట్ చేస్తాను, గాజాలో మారణహోమం జరిగింది అని బహిరంగంగా ప్రకటించిన వ్యక్తిని జ్యూస్ ఎంత వ్యతిరేకించాలి? కానీ he reach out to the Jews also, వాళ్ళతో కూడా కన్వర్జేషన్ నడిపాడు. తాను జ్యూస్కు వ్యతిరేక, యూదులకు వ్యతిరేకం కాదు, గాజాలో మారణ హోమానికి మాత్రమే వ్యతిరేకమని. ఎందుకంటే ఆండ్రూ కోమో నుంచి డొనాల్డ్ ట్రంప్ వరకు మరోసారి నైన్ లెవెన్ జరుగుతుందని బెదిరిస్తే దానికి Zohran మమ్దాని ఇచ్చిన రిప్లై ఏంటంటే నైన్ బై లెవెన్ అయిపోయింది, ఇంకా మీరు అక్కడే ఉన్నారు, ఇప్పుడు this is not post nine by eleven, this is post Gaza అని పిలిపించాడు. ఇప్పుడు జరుగుతున్నది గాజాలో మానవ హక్కుల మారణహోమం గురించి మాట్లాడదామని. సో అంత ధైర్యంగా తన ఎజెండా ముందు పెట్టాడు కనుక సహజంగానే existing elite political social economic ఐడియాస్ను ప్రశ్నించాడు కనుక ఒక న్యూయార్క్ నగర మేయర్ ఎన్నికైనా ఇంతగా ప్రపంచాన్ని ప్రభావితం చేసింది.